హలో, శ్రీ అల్లా ఆశీస్సులతో డాక్టర్ రషీద్ గారు, జక్కిలేరు గ్రామం, మక్తల్ మండలం, నారాయణపేట జిల్లా ఎడమవైపు, కుడివైపు శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో గోపాల్ గౌడ్ గారు, పి రుద్రవరం గ్రామం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో 8వ జత వారు కూడా సిద్ధంగా ఉండాలా. ఆలూరు కోన రంగనాథ స్వామి ఆశీస్సులతో నాగూరు రాజశేఖర రెడ్డి బ్రదర్స్, తాడిపత్రి, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా. హలో, మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
రవి.
300 అడుగుల దూరాన్ని నిమిషం 3 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 13 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
రవి.
డాక్టర్ రషీద్ గారు జక్కిలేరు, గోపాల్ గౌడ్ గారు పి రుద్రవరం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో 8వ జత వారు ఆలస్యం చేయరాదు. ఆహాహా.
చిలంకూరు రవిచంద్రారెడ్డి గారు. రవి.
కేకలు, కేరింతలు. ఆహాహాహా. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి సమానంగా ఉన్నాయి. ఆరవ స్థానానికి 15 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. డాక్టర్ రషీద్ గారు, జక్కిలేరు గ్రామం, మక్తల్ మండలం, నారాయణపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం ఎడమవైపు, కుడివైపు రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఈ గోపాల్ గౌడ్ గారు, పి రుద్రవరం గ్రామం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో 8వ జత వారు ఆలస్యం చేయరాదు.
ఆహాహా! భోజన కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. యావత్ మంది పశు పోషకులకు, పశు ప్రేమికులకు శ్రీ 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 అభయాంజనేయ స్వామి దేవస్థానం పక్కన భోజన కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. క్రమ పద్ధతిలో వెళ్ళి ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందే విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ! ఆ! ఆహాహాహా! మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 4 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 15 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి 30 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆ! ఆహాహాహా! కేకలు, కేరింతలు. ఆ! ఆ! ఆహాహా! ఆహాహా! ఆ! ఆహాహా! కేకలు, కేరింతలు. ఆ! నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 10 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి నిమిషం 30 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. భోజన కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. యావత్ మంది పశు పోషకులు, పశు ప్రేమికులు ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ! ఆహాహాహా! ఆ! ఆహాహా!
ఆ! ఆహాహా! ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 10 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి 2 నిమిషాల 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. డాక్టర్ రషీద్ గారు జక్కిలేరు రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఈ రాముడు కుమారుడు గోపాల్ గౌడ్ గారు పి రుద్రవరం గ్రామం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ! ఆహాహాహా! పోరాడాల చివరి సెకండ్ వరకు. ఆహా! ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 10 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి ముందంజలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో ఎనిమిదవ జత వారు బయలుదేరి రావాల. ఆలూరు కోన రంగనాథ స్వామి ఆశీస్సులతో నాగూరు రాజశేఖర్ రెడ్డి బ్రదర్స్, తాడపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా? ఆ! ఆహాహాహా! కేకలు కేరింతలు. ఆ! ఆ! ఆహాహాహా! కేకలు కేరింతలు. ఆహా!
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 5 సెకండ్లు మాత్రమే వెనకంజలో ఉన్నాయి. ఆహా! ఆ తదుపరి ఎనిమిదవ జత వారు బయలుదేరి రావాల. 9 సిద్ధంగా ఉండాల. మంచి కాంపిటీషన్ జత. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 11 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 10 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి 4 నిమిషాల 25 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహాహా! కేకలు, కేరింతలు. ఆ తదుపరి డ్రాలో ఎనిమిదవ జత వారు ఆలస్యం చేయరాదు. నాగూరు రాజశేఖర్ రెడ్డి బ్రదర్స్, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా? ఆహాహాహా! ఆహాహా! ఆహాహా! పోరాడాలా, చివరి సెకండ్ వరకు పోరాడితేనే విజయానికి సాధ్యత మరి. ఆహా! కేకలు, కేరింతలు.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానానికి 10 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. 5వ స్థానానికి 10 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి మిత్రమా. 8వ జత వారు బయలుదేరావాలా. భోజన కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. క్రమ పద్ధతిలో వెళ్ళి ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానానికి 10 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. అట్టు చివరికి వెళ్లి తిరిగి 5 అడుగుల దూరాన్ని లాగితే 6వ స్థానంలో కొనసాగవచ్చు. పోరాడాలా, చివరి సెకండ్ వరకు పోరాడితేనే విజయానికి సంకేతం. సమయం 5 నిమిషాలు. సమయం 5 నిమిషాలు.
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3300 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 35 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఈ రౌండ్ లో 5 అడుగుల దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో. సమయం 4 నిమిషాలు.
ఫస్ట్లో ఉన్నాయి ఇప్పుడు 15 వేసినాయి. 15 14.
ఆహాహాహాహా. ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి.
ఉన్నాయి మూడు.
ఐదవ స్థానంలో కొనసాగాలంటే 14 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు.
నాలుగులో ఉన్నాయి.
ఆహాహాహాహా. కేకలు కేరింతలు.
అన్ని 14, 15,
ఆహా.
14 అయిపోయాయి. ఐదులో ఉన్నాయి ఇప్పటికే.
ఎనిమిదవ జత వారు బయలుదేరి రావాలా? సమయం మీకు 3 నిమిషములు ఉన్నది. సమయం 3 నిమిషాలు.
ఈ సిగ్నల్ లేదు నాయన, అసలు కొరివే లేదు. తీస్తున్నాలే.
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3600 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 20 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి. ఆహాహాహా. ఎనిమిదవ జత వారు బయలుదేరి రావాల. ఆలూరు కోన రంగనాథ స్వామి ఆశ్రతు నాగూరు రాజశేఖర రెడ్డి బ్రదర్స్, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరావాల. 2 నిమిషములు ఉన్నది సమయం.
అన్న భోజన విరామం అయితే లేదు.
సమయం 2 నిమిషాలు.
జనాలు అందరూ క్రమ పద్ధతిలో వెళ్ళి భోంచేసి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్న. భోజన విరామం ఉందని జనాలు వెనకాల అనుకుంటున్నారు. భోజన బ్రేక్ అయితే లేదు. ఉంది అనుకుని మీరు ఎట్లే కూర్చుండేరేమో. మీ వెనకాల అనుకుంటా అంటే నేను ఈయనే చెప్తాను, భోజనానికి బ్రేక్ అయితే లేదు, కంటిన్యూనే పోటీ.
భోజన కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి.
తినొచ్చేటోళ్ళు తినాలి, అందరూ తినరాపోండి.
భోజన కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. క్రమ పద్ధతులు వెళ్ళి ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందే విజ్ఞప్తి చేస్తున్నాం. ఆహాహా.
సమయం ఒక్క నిమిషము ఉన్నది. 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 19 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. అట్టు చివరికి వెళ్లి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే 5వ స్థానంలో కొనసాగవచ్చు. 40 సెకండ్లు. 30 సెకండ్లు. 20 సెకండ్లు. 10 సెకండ్లు. అల్లా ఆశీస్సులతో డాక్టర్ రషీద్ గారు, జక్కలేరు గ్రామం, మక్తల్ మండలం, నారాయణపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం కంబైన్డ్ శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఈ రాముడు కుమారుడు గోపాల్ గౌడ్ గారు, పి రుద్రవరం గ్రామం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా వారి జత. వారికి ఇచ్చిన 20 నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం 3904 అడుగుల 11 ఇంచుల దూరాన్ని లాగి 7వ జత 6వ స్థానంలో కొనసాగుతున్నాయి.